దారిలో అయితే తేగలు కనిపించేయండి. అప్పుడే తేగల సీజన్ వచ్చేసిందా అనిపించింది. కాకపోతే ఇంకా రెండు నెలలు టైం ఉంది, పండక్కే బాగా వస్తాయి అవి. లేతగా ఉన్నాయి, అంత టేస్టీగా ఏం లేవు కానీ కాకపోతే కొత్త పంట కదా అని చెప్పి తీసుకున్నాము. జామకాయలు అవి కూడా బాగున్నాయి. అరటి పళ్ళు అయితే గెలే తీసుకున్నామండి, ఎందుకంటే పండ్లు తీసుకెళ్ళాలి కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఒక పెద్ద గెల అయితే తీసుకున్నాము. ఇంకా ఎక్కువ పండ్లు కావాల్సి వచ్చింది. ఇంకా అక్కడ వెరైటీగా అంటే ఒక తొమ్మిది రకాల పండ్లు అయితే తీసుకెళ్దాము అని అనుకున్నాము. ఇంక ఇక్కడ ఒక చోట అయితే అన్ని పండ్లు పెట్టేసి ఉన్నారనమాట. ఇంక ఇక్కడే ఆపేసి మొత్తం అన్ని అన్ని పండ్లు కూడా ఒక్కొక్క రకం ఒక్కొక్క కేజీ లెక్కన తీసుకొని ఇంక అతనితో బేరమాడి ఇంక అన్నీ తీసుకొని కార్లో అయితే సర్దుకున్నాము. కానీ ఇక్కడ తేగలు అయితే చాలా బాగున్నాయి, కానీ మేము తీసుకున్న దగ్గర అయితే తేగలు బాగలేవండి, అవి లేతగా అట్లా ఉన్నాయి. జామకాయల్లో ఏంటో ఈ మధ్య పురుగులు వచ్చేస్తున్నాయి బాగా. పండిపోయిన కాయలు అయితే అస్సలు తీసుకోకూడదు అనిపించింది. రెండు మూడు సార్లు తీసుకొని అలాగే పడేసాను నేను. పచ్చి అయితే కొంచెం బెటర్, కానీ మగ్గిన కాయలు అయితే ఖచ్చితంగా పురుగులు ఉంటున్నాయి. అవి మాత్రం చూసి తీసుకోవాలి. జామకాయల్లో మాత్రము కొరవేన్ని బాగానే ఉన్నాయి.